శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవాన్ శ్రీకృష్ణుడు వాస్తుశాస్త్రంలో ప్రత్యేక జ్ఞానం కలిగిన మహానుభావుడు. ఆయన సమయానికి సమయం ధర్మరాజు యుధిష్ఠిరుడికి వాస్తుశాస్త్ర జ్ఞానాన్ని అందించారు. ఈ జ్ఞానం సమస్త మానవ జాతికి అత్యంత ముఖ్యమైనది, కళ్యాణకరమైనది. శ్రీకృష్ణుడు రెండు రకాల చెట్లు, మొక్కల గురించి చెప్పారు. ఇవి ఇంటి సరిహద్దులో ఉంటే దుఃఖం, దారిద్ర్యాన్ని తెస్తాయి. ఈ వృక్షాలు ఇంటి ముందు ఉంటే ఆ ఇంటిలో నివసించే వ్యక్తులు ఎప్పటికీ అభివృద్ధి చెందరు. వారు ఎల్లప్పుడూ పరాజయం, నిరాశను మాత్రమే ఎదుర్కోవాల్సి వస్తుంది. స్నేహితులారా, వాస్తుశాస్త్రం ప్రకారం వృక్షాలు, మొక్కలు మన ఇంటి అందాన్ని పెంచుతాయి, వాతావరణాన్ని శుద్ధంగా ఉంచుతాయి. వృక్షాల నుండి సానుకూల శక్తి వెలువడుతుంది. ఇది మన జీవితానికి అత్యంత అవసరం. వృక్షాలు ప్రతికూలతను తగ్గించి వాతావరణాన్ని మరింత సానుకూలంగా మార్చే పనిచేస్తాయి. ఇంటి ముందు శుభకరమైన చెట్లు, మొక్కలు నాటడం వల్ల ఇంట్లో సమృద్ధి వస్తుంది. అలాగే ఈ చెట్లు, మొక్కలు అనేక రకాల vastu దోషాలను నాశనం చేస్తాయి. ఇంటి ఆంగణంలో నిలబడిన వృక్షాలు దేవతల సమానంగా మన ఇంటిని రక్షిస్తాయి. అందుకే మన పురాణాలు, శాస్త్రాలలో ఇంటి సరిహద్దులో కొన్ని శుభకరమైన వృక్షాలను నాటమని సలహా ఇవ్వబడింది. ఈ రోజు మనం తెలుసుకుందాం, మన ఇంటి సరిహద్దులో ఏ వృక్షాలు, మొక్కలు ఉండాలి, ఏవి ఉండకూడదు. శాస్త్రాలలో కొన్ని వృక్షాలను శుభకరమైనవిగా చెప్పినట్లే వాస్తుశాస్త్రంలో ఆ అశోక వృక్షాలు కూడా చెప్పబడ్డాయి. ఈ వృక్షాలు ఇంటి సరిహద్దులో ఉండటం అశుభం, అమంగళకరం. ఈ వృక్షాలు ఇంటి ముంద ఉంటే దుఃఖం, దారిద్ర్యం ఎదురవుతాయి. శత్రువుల సంఖ్య పెరుగుతుంది. మనిషి తన గౌరవాన్ని కూడా కోల్పోతాడు. అందుకే మీరు తెలియకుండా లేదా అనుకోకుండా మీ ఇంటి ఆంగణంలో లేదా ఇంటి లోపల ఇటువంటి వృక్షాలు, మొక్కలు నాటి ఉంటే ఆలస్యం చెయ్యకుండా వాటిని వెంటనే తొలగించాలి. మొదటిగా రావి చెట్టు. ఏదైనా జలాశయం సమీపంలో రావి చెట్టు నాటిన వ్యక్తికి లభించే ఫలం వందల యజ్ఞాల సమానం. వేప చెట్టు ఆకులు జలాశయంలో పడినప్పుడు అవి పిండాల సమానమవుతాయి, పితృలను తృప్తిపరుస్తాయి. దీనివల్ల అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయి. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ప్రతిరోజు స్నానం చేసి రావి చెట్టు తాకిన వ్యక్తి అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు, ఎన్నటికీ పరాజయం పొందడు. రావి చెట్టును తాకడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దాని సంరక్షణ చెయ్యడం వల్ల ఆయుష్షు పెరుగుతుంది. రావిచెట్టు వృక్షం మూలంలో శ్రీవిష్ణువు, కాండంలో శివుడు, శిఖరంలో బ్రహ్మదేవుడు నివసిస్తారు. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు నమస్కరించడం వల్ల లభించే ఫలం 1000 గోదానాల సమానం. ఈ సంసారంలో రావి చెట్టుకు సమానమైన వృక్షం లేదు. సాక్షాత్తు శ్రీహరి ఈ వృక్ష రూపంలో భూమిపై విరాజమానులయ్యున్నారు. వేపచెట్టు వృక్షానికి గాయం చెయ్యడం లేదా దాని కొమ్మలను విరగ్గొట్టడం మహాపాపం. అలాంటి వ్యక్తి ఒక కల్పం వరకు నరకంలో ఉంటాడు. పీపల్ను మూలాలతో కోసిన వ్యక్తి ఎన్నటికీ నరకం నుండి విముక్తి పొందడు. రెండవది ఉసిరి చెట్టు. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఉసిరి పండు సమస్త లోకాలలో ప్రసిద్ధి చెందినది, పరమ పవిత్రమైనది. ఉసిరి నాటడం వల్ల స్త్రీ పురుషులు జనన మరణ బంధనాల నుండి విముక్తి పొందుతారు. ఈ పవిత్ర పండు భగవాన్ విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది, శుభమైనది. దీనిని తినడం వల్ల అన్ని పాపాల నుండి విముక్తి లభిస్తుంది. ఉసిరి తినడం వల్ల ఆయుష్షు పెరుగుతుంది. దాని రసం తాగడం వల్ల రోగాలు నశిస్తాయి. ఉసిరి నీటితో స్నానం చెయ్యడం వల్ల దారిద్ర్యం తొలగిపోతుంది, సమస్త ఐశ్వర్యాలు లభిస్తాయి. ఏ ఇంట్లో ఉసిరి ఎల్లప్పుడూ ఉంటుందో ఆ ఇంట్లో దెయ్యాలు, రాక్షసులు ఎప్పుడూ రావు. ఏకాదశి రోజున ఉసిరి లభిస్తే ప్రపంచంలోని అన్ని తీర్థాల కంటే ఉన్నతమైన ఫలం లభిస్తుంది. ఇంటి ప్రాంగణంలో ఉసిరి నాటిన వ్యక్తి భూలోకంలో మళ్లీ జన్మించడు. ఇంటి ముందు ఉసిరి చెట్టు ఉన్న చోట సాక్షాత్తు లక్ష్మీనారాయణులు నివసిస్తారు. మూడవది అశోక వృక్షం. స్నేహితులారా, పద్మపురాణం ప్రకారం అశోక వృక్షంలో అప్సరసలు నివసిస్తాయి. ఈ వృక్షం శోకాన్ని నాశనం చేస్తుంది, నిరాశను తొలగిస్తుంది. ఈ వృక్షాన్ని ఇంటి సమీపంలో నాటడం వల్ల ఇంట్లో సుఖశాంతి నిలిచి ఉంటుంది. అశోక వృక్షం శీతలత్వం, యవ్వనాన్ని ప్రసాదిస్తుంది. మాత లక్ష్మి సీత రూపంలో అవతరించినప్పుడు రావణుడు అపహరించిన తరువాత ఆమె అశోక వాటికలో నివసించారు. అశోక వృక్షం మాత సీతకు ఎంతో సేవ చేసింది. అందుకే సీతాదేవి అశోక వృక్షానికి ఈ వరమిచ్చారు. ఈ వృక్షం ఉన్న చోట ఆమె ఎల్లప్పుడూ నివసిస్తారు.
ఐదవది వేప చెట్టు. పద్మపురాణం ప్రకారం వేపవృక్షం నాటడం వల్ల సూర్యదేవుడు సంతోషిస్తాడు. వేపవృక్షం ఆయుష్షును ప్రసాదిస్తుంది. దీనిని ఇంటి సమీపంలో నాటడం వల్ల అనేక రకాల రోగాల నుండి విముక్తి లభిస్తుంది. మాత లక్ష్మీకి వేప ఆకులు అత్యంత ప్రీతికరం కాబట్టి ఆమె వేపవృక్షం సమీపంలో నివసిస్తారు. ఇంటి ముందు వేపవృక్షం నాటడం వల్ల ధన సంపద లభిస్తుంది.
ఆరవది నేరేడు చెట్టు. కన్యాలాభం కోరుకునే వ్యక్తి తప్పనిసరిగా నేరేడు వృక్షం నాటాలి. పద్మపురాణం ప్రకారం ఏ మనుష్యుని ఇంటి ముందు నేరేడు వృక్షం ఉంటే అతని ఇంట్లో కన్య జన్మిస్తుంది. ఆమె కీర్తిని పెంచుతుంది. ఏడవది బిల్వవృక్షం, మారేడు. పద్మపురాణం ప్రకారం మారేడు వృక్షంలో భగవాన్ శివుడు, గులాబీలో దేవీ పార్వతి నివసిస్తారు. కాబట్టి మారేడు వృక్షం సమీపంలో గులాబీ మొక్క నాటితే శివపార్వతుల ఆశీర్వాదం లభిస్తుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ దుఃఖం, దారిద్ర్యం రాదు. అకాల మరణం జరగదు. ఏ స్త్రీ వితంతవ కాదు. ఎనిమిదవది కొబ్బరి చెట్టు. కొబ్బరి ఏ ధార్మిక అనుష్ఠానంలోనైనా తప్పకుండా ఉపయోగిస్తారు. అత్యంత శుభకరం. ఇంటి ఆంగణంలో కొబ్బరి చెట్టు ఉండటం వల్ల ఆ ఇంట్లో ఎల్లప్పుడూ సౌభాగ్యముంటుంది. ఆ ఇంటి సభ్యులకు సమాజంలో గొప్ప గౌరవం లభిస్తుంది. సుందరమైన భార్యను కోరుకునే వ్యక్తి దానిమ్మ వృక్షం నాటాలి. మోదుగ చెట్టు బ్రహ్మ తేజస్సును ప్రదానం చేస్తుంది. కాబట్టి దీనిని తప్పనిసరిగా నాటాలి. మల్లి చెట్టులో గంధర్వులు నివసిస్తారు. కాబట్టి ఈ మొక్కను ఇంటి సమీపంలో నాటడం వల్ల కార్యసిద్ధి, శుభఫలాలు లభిస్తాయి. ముఖ్యంగా కళల రంగంలో పనిచేసే వ్యక్తులు ఈ మొక్కను తప్పక నాటాలి. దొంగలు, దోపిడీదారుల భయం ఉన్న వ్యక్తి గెడమొక్కలు నాటాలి. ఇది దొంగలను భయపడుతుంది, ఇంటిని రక్షిస్తుంది. చందనం మొక్కలు పుణ్యాన్ని, లక్ష్మీని ప్రదానం చేస్తాయి. వీటిని నాటడం వల్ల దుఃఖం, దారిద్ర్యం తొలగిపోతాయి. అరటి చెట్టు కూడా చాలా శుభకరం. ఇది ఇంట్లో సుఖం, సమృద్ధి, సంతోషాన్ని తెస్తుంది. అరటి చెట్టులో భగవాన్ విష్ణువు నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో అరటి చెట్టు ఉంటే ధన కొరత ఉండదు. పారిజాత మొక్క, దీనిని హరశృంగారబుద్ధ అని కూడా అంటారు. సముద్ర మంథన సమయంలో ఉద్భవించింది. మాత లక్ష్మి కూడా సముద్ర మంథనం నుండే ఆవిర్భవించారు. కాబట్టి పారిజాత మొక్కకు చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఈ మొక్కను ఇంట్లో నాటితే మాత లక్ష్మి యొక్క విశేష కృప లభిస్తుంది. తాటి వృక్షం ఎట్టి పరిస్థితిలోనూ నాటకూడదు. తాటి వృక్షం సంతాన నాశనం చేస్తుంది. ఏ ఇంటి సమీపంలో తాటి చెట్టు ఉంటే ఆ ఇంటి సంతానం ఎప్పుడూ అభివృద్ధి చెందదు. తాండ్ర చెట్టు కూడా ఇంటి సమీపంలో ఎప్పుడూ నాటకూడదు. ఈ వృక్షంలో ప్రేతాలు నివసిస్తాయి. తాండ్ర వృక్షం నాటిన వ్యక్తి ప్రేతంగా మారుతాడు. దీని కింద కూర్చొని ఎప్పుడూ పూజాపాఠం చెయ్యకూడదు. స్నేహితులారా, ఈ విధంగా శాస్త్రాలలో ఈ చెట్లు, మొక్కల గురించి వివరించబడింది. ఈ సమాచారం మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాం. వీడియోని తప్పక లైక్ చెయ్యండి. కామెంట్లో జయశ్రీకృష్ణ తప్పనిసరిగా రాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ అందరికీ ధన్యవాదాలు.